ఆల్ ఇన్ ఆల్ జేడీ రేడియో కేర్ ఆఫ్ journalist diary. చరిత్ర అడక్కు, చెప్పింది విను. ఒకప్పుడు బాగా పేలిన సినిమా డైలాగ్ ఇది. ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలంటూ కాలిని నెలకేసి తన్నే తెంపరితనం ఇప్పటి నెటిజన్స్ది. ఎందుకంటే ఇవాల్టి సోషల్ మీడియాలో కెలికిన కొద్దీ సమాచార వరద. కానీ అందులో కొంత బురద, మరికొంత దురద. ఏఐలు చెప్పేవన్నీ నిజాలు కానప్పుడు, సర్చ్ ఇంజన్లో దొరికేదంతా సిసలు కానప్పుడు మరి అసలెక్కడా? అమ్మ చేతి గోరుముద్దల్లాంటి స్పష్టమైన స్వచ్ఛమైన సమాచారం కోసం ఎవరినడగాలి? ఎక్కడ వెతకాలి? కొత్తగా వార్తల్లోకి ఎక్కిన ఒక పాత మనిషి వీర లెవెల్లో సెన్సేషన్ పుట్టిస్తాడు, పెద్ద ఎత్తున హల్చల్ చేసుకుంటాడు. ఇంతకు ఎవరతను? ఎలా వచ్చాడు? ఎలా ఎదిగాడు? అతడి నికార్సైన గతమేంటి? ఒక ఊరు, ఒక పేరు, ఒక సంఘటన, ఒక వివాదాస్పద అంశం, ఇవన్నీ సడన్గా సంచలన వార్తలుగా మారతాయి. ఇటువంటి వాటి పూర్వోత్తరమేంటి? ఇవన్నీ ఏ టీవీ వాళ్ళు చెప్పరు, ఏ వెబ్సైటు రాయదు. పేపర్లు తిరిగేసే ఓపికలైతే మనకు అస్సలుండవు. సరిగ్గా ఇక్కడే నేనుంటాను, మీ జేడీ రేడియో Journalist Diary. మీకో హలో చెప్పి మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పటినుంచో నన్ను మీతో కలిపుంచిన Journalist Diary సాక్షిగా నిజాల నిప్పు కణికల్ని మీ ముందు పరుస్తాను. అంశం ఏదైనా వీలైనంత శోధించి సేకరించి సమగ్ర సమాచారాన్ని మీకు అందించడం నా బాధ్యత. Stay tuned. Me all in all JD radio care of journalist diary. Start scrolling. Ugadi శుభాకాంక్షలు.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.